నమస్తే, welcome to bull market. నేను మీ దీప్తి. ఈరోజు వార్తల్లో ముఖ్య అంశాలు చూద్దాం. నేషనల్ చార్టర్డ్ అకౌంట్ డే ఈరోజు, దీని ప్రాముఖ్యత ఇదే. IT కంపెనీపై కార్మికులకు కంప్లైంట్ చేసిన IT ఉద్యోగుల యూనియన్. మార్పులు లేని బంగారం ధరలు, వెండి ధరలు ఇదే రేటు. స్టాక్ మార్కెట్ గత వారం రికార్డ్ స్థాయిలో పరుగులు తీసింది. ఈ వారం ఎలా ఉండబోతుంది? ఈ విశేషాలన్నీ మనం వర్మ గారితో మాట్లాడి డిస్కస్ చేద్దాం. హలో సార్, గుడ్ మార్నింగ్ అండి.
అండి మార్నింగ్ అండి.
ఎలా ఉన్నారు వర్మ గారు?
బాగున్నాను.
మనం చూసుకున్నట్లయితే ఈరోజు నేషనల్ చార్టర్డ్ అకౌంట్ డే అని చెప్తున్నారు. సో సిఏలు అందరూ సెలబ్రేట్ చేసుకుంటున్నారు కదా, అసలు ఏంటి దీని ఇంపార్టెన్స్ ఏంటంటారు?
అవునండి, ఈరోజు చార్టెడ్ అకౌంటెంట్స్ డే.
ఓకే
ఇది మన జాతీయ స్థాయిలో నిర్వహించుకునే ఒక పండగ లాంటిది సీఏలకి అందరికీ. సీఏలకి సంబంధించి సిఏ ఎగ్జామినేషన్ కానీ, సిఏ కోర్సులు కానీ, సీఏలకు సంబంధించిన రిజిస్ట్రేషన్ కానీ నిర్వహించే సంస్థ ఐసిఏఐ అనేది ఇండియాలో ఉందండి. ఈ సంస్థని జూలై 1, 1949 సంవత్సరంలో స్టార్ట్ చేశారు. దీని సందర్భంగా జూలై 1 ఫార్మేషన్ డే సందర్భంగా సీఏలందరూ కూడా ఈరోజు ఐసిఏఐ ఫౌండేషన్ డే సందర్భంగా సీఏలందరూ కూడా ఈరోజు నేషనల్ చార్టెడ్ అకౌంటెంట్స్ డేని సెలబ్రేట్ చేసుకుంటారండి. అది విషయం.
ఓకే సార్, అట్లా చూసుకున్నట్లయితే ఈ IT కంపెనీలో డిఎక్సి టెక్నాలజీ గురించి వాళ్ళు కార్మిక శాఖకు కంప్లైంట్ చేశారు IT ఉద్యోగులందరూ.
అవునండి,
ఎందుకు అసలు ఎందుకు కంప్లైంట్ చేశారంట, దీని గురించి చెప్తారా?
అవును దీప్తి గారు, ఒక IT కంపెనీలు ఈ మధ్యన ఏం చేస్తున్నాయంటే ఫ్రెషర్స్ని రిక్రూట్ చేసుకోవటం, 2000 మందిని, 1000 మందిని, 500 మందిని ఫ్రెషర్స్ని రిక్రూట్ చేసుకుంటున్నాయి.
ఓకే.
రిక్రూట్ చేసుకున్న తర్వాత వాళ్ళని హోల్డ్లో పెడుతున్నాయి.
ఓ
తర్వాత ఎప్పుడో వాళ్ళకి మీకు జాబ్ ఇస్తాం, అప్పుడు మీరు వద్దురు కానీ వచ్చి మీరు వర్క్ చేయొచ్చు అంటున్నాయి.
ఓకే.
అంతవరకు వాళ్ళకి జీతాలు ఉండకుండా ఆ నిరుద్యోగితతో బాధపడడం. ఒక్కొక్క కంపెనీ అయితే 2 సంవత్సరాలు కూడా ఇట్లా ఉంచేసిన, హోల్డ్ చేసిన కంపెనీలు ఉన్నాయి. ఇప్పుడు అలాగా డిఎక్సి టెక్నాలజీ మీద కంప్లైంట్ చేశారండి. IT workers union ఒకటి ఉంది నేషనల్ లెవెల్లో, వాళ్ళు ఇప్పుడు కార్మిక శాఖకి కంప్లైంట్ చేశారు. వీళ్ళు 2000 మంది ఉద్యోగులు తీసుకుని ఇప్పటి వరకు కూడా దాదాపుగా సంవత్సరం పూర్తయిపోయినా కూడా ఇప్పటి వరకు కూడా ఆ కంపెనీ తిరిగి వాళ్ళని ఉద్యోగాల్లో చేర్చుకోలేదు. అంటే తిరిగి అని కాదు, అసలు ఉద్యోగాలు ఇచ్చింది కానీ వాళ్ళని హోల్డ్లో పెట్టింది. సో ఇప్పుడేమవుతుందంటే ఇటువంటి పరిస్థితుల్లో ఏమవుతుందంటే ఈ వీళ్ళకు ఈ నిరుద్యోగులకు ఉద్యోగాలు వచ్చినాయని వాళ్ళు అనుకుంటారు. ఉద్యోగం వచ్చింది కదా అని వేరే ఉద్యోగాలకు ప్రయత్నం చేయరు. మనకు IT కంపెనీలో మంచి ఉద్యోగం కదా, సెటిల్ అయిపోయాము అన్న ఉద్దేశంతో వీళ్ళు ఇంటి దగ్గర ఖాళీగా ఉండిపోతారు. ఈ సంవత్సరం పీరియడ్ వేస్ట్ అయిపోతుంది. ఈ పీరియడ్ వేస్ట్ అయిపోయిన తర్వాత వేరే కంపెనీలకి వెళ్ళడానికి వాళ్ళకి ఛాన్స్ కూడా దొరకదండి, సోర్సెస్ దొరకవు. సో అటువంటప్పుడు వీళ్ళు ఇంకా నిరుద్యోగితోటి బాధపడాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది.
ఓకే.
అందుకోసమనే ఇప్పుడు ఈ కంపెనీ మీద కార్మిక శాఖ ఫిర్యాదు చేయడం జరిగింది.
ఓకే.
గతంలో కూడా ఇన్ఫోసిస్ గత ఒక 2-3 నెలల క్రితం అనుకుంటా వాళ్ళు కూడా 2000 మందిని వాళ్ళు కూడా తీసుకున్నారు, తీసుకుని హోల్డ్లో ఉంచారు. ఈ విషయం మీద కూడా కంప్లైంట్ చేశారు.
Okay
అలాగే గత 2003లో కూడా టీసీఎస్ కంపెనీ ఒక 400 మంది ఉద్యోగులను అలాగే తీసుకుని హోల్డ్లో ఉంచింది. దీని మీద కూడా కంప్లైంట్ చేయడం జరిగిందండి. దీని మీద ప్రభుత్వం ఏం నిర్ణయం తీసుకుంటుంది అన్నది మనం చూడాల్సి ఉంటుంది.
ఓకే. సో వర్మ గారు, మనం చూసుకున్నట్లయితే coming to gold rates, gold rates అసలు ఈరోజు ఎలా ఉండబోతుంది అంటారు? ఎందుకంటే గత వారం చూసుకున్నట్లయితే 2 రోజులు వరుసగా పెరిగింది. అసలు ఈ రోజు ఏమైనా తగ్గే అవకాశాలు ఉన్నాయంటారా?
అవునండి, లాస్ట్ వీక్ లాస్ట్ 2 డేస్ కూడా గోల్డ్ కొంచెం పెరిగింది. అంతకుముందు తగ్గింది, మళ్ళీ గోల్డ్ పెరిగింది. జనరల్గా ఏంటంటే గోల్డ్ రేట్లో ఈ ఫ్లక్చుయేషన్స్ రకరకాలుగా ఉండడం జరుగుతూ ఉంటుంది.
Okay
ఈరోజు మార్కెట్ ఎలా ఉంటుంది అన్నది గ్లోబల్ మార్కెట్లో చూసుకుంటే ఈరోజు కొంత పెరుగుదల కనిపిస్తుంది. సో దాని ప్రకారంగా చూసుకుంటే కనుక ఈరోజు ఏమన్నా కొద్దిగా పెరిగే అవకాశాలే కనబడుతున్నాయి. ఇక ఈరోజు గోల్డ్ మార్కెట్ రేట్లు ఎలా ఉన్నాయో చూద్దాం ఒకసారి. హైదరాబాద్, విశాఖపట్నం, విజయవాడలో 22 క్యారెట్ల 10 గ్రాముల బంగారం 66,250 రూపాయలు ఉందండి. అదేవిధంగా 24 క్యారెట్ల బంగారం 72,280 రూపాయలు ఉందండి 10 గ్రాములకి. ఇక ఢిల్లీలో కూడా 22 క్యారెట్ల బంగారం 10 గ్రాములకి 66,400 రూపాయలు ఉంది. అలాగే 24 క్యారెట్ల బంగారం 72,420 రూపాయలు ఉందండి.
okay okay
ఇవి నిన్నటి క్లోజింగ్ రేట్స్. ఈరోజు మార్కెట్లో ఓపెనింగ్ రేట్స్గా ఉంటాయి.
okay
ఈ రేట్లలో ఫ్లక్చుయేషన్ ఉండొచ్చు, కొద్దిగా పెరిగితే పెరగచ్చు, తగ్గితే తగ్గొచ్చు. ఏదేమైనా కూడా అంతర్జాతీయ మార్కెట్ని చూసుకుంటే కనుక అంతర్జాతీయ మార్కెట్ ప్రకారం చూసుకుంటే రేట్లు పెరిగే ఛాన్సే కనబడుతుందండి.
okay
ఇక అలాగే బంగారంతో పాటు వెండి విషయానికి వస్తే కనుక వెండి కూడా గతంలో 2-3 రోజుల నుంచి కొంచెం స్థిరంగా కొద్దిగా అటు ఇటుగా కదులుతుంది. ఈరోజు కూడా గత వారం ఏదైతే రేటు ఉందో అదే రేటు దగ్గరే ప్రారంభమయ్యే సూచనలు ఉన్నాయి. ఇంచుమించుగా 94,500 రూపాయలు కేజీకి వెండి ధర మన హైదరాబాద్లో ఉందండి ప్రస్తుతం ప్రజెంట్.
okay.
అదే రేటు కంటిన్యూ అయ్యే అవకాశం ఉంది. ఇంటర్నేషనల్గా చూసుకుంటే గోల్డ్ రేట్స్ కొంచెం పెరుగుతున్నాయి, అలాగే వెండి రేటు కూడా కొద్దిగా తగ్గుతుంది. సో ఇదే ట్రెండ్ ఈరోజు మనకి మన మార్కెట్లో కూడా కనబడే అవకాశం కనబడుతుందండి.
ఈరోజు స్టాక్ మార్కెట్ విశేషాల గురించి తెలియజేయడం కోసం మనతో పాటు ఉన్నారు ప్రముఖ stock market analyst doctor Anil Kumar గారు. నమస్తే అనిల్ గారు.
నమస్తే అండి, good morning.
Good morning sir. Sir చెప్పండి, ఈరోజు మార్కెట్ అప్డేట్స్ ఎలా ఉండబోతున్నాయి అండ్ ఎలాంటి విషయాలు ప్రభావితం చేయబోతున్నాయి?
టు స్టార్ట్ విత్ అండి, ఇవాళ మార్కెట్ ఫ్లాట్ గా ఓపెన్ అవబోతోంది.
Okay
Last week was very good, 800 points Nifty పెరిగింది and life time high close 24,000 దగ్గర క్లోజ్ అయింది.
okay
So last week was good. ఈ వీక్ మాత్రం ఇప్పుడు to start with it will be today flat గా ఓపెన్ అవ్వచ్చు.
okay
but overall గా బయాస్ చూసుకుంటే మాత్రం టువర్డ్స్ పాజిటివ్ సైడ్ ఉంది ఈ వీక్ కూడా.
ఎందుకంటే last 5 days is trend positive trend లోనే ఉంది మార్కెట్. ఈ వీక్ లో సపోర్ట్ అంటే there is high chance that positive trend లో ఉంది కాబట్టి 24,500 వరకు హిట్ అవ్వచ్చు. అండ్ లోలో కింద పడిపోతే మాత్రం 23,500 వరకు సపోర్ట్ ఉందన్నమాట, స్ట్రాంగ్ సపోర్ట్.
ఓకే.
సెన్సెక్స్ కూడా మనం చూసాము, it is close to 8,000 level దగ్గర ఉంది, 79,600.
Okay.
And Bank Nifty important ఏంటంటే ఇప్పుడు ఈ వీక్ లో, ఈ మంత్ లో ఇప్పుడు బడ్జెట్ ఉంది కాబట్టి బ్యాంక్ నిఫ్టీ is ఏమంటారు అందరి ఫోకస్ ఉంటుంది. Because financial banking and financial segment very important. Bank budget effect అనేది వీటిపైన ఎక్కువ ఉంటుంది.
ఓకే.
సో అది కూడా 53,000 landmark Bank Nifty hit అయింది. There is high chance that ఏంటంటే అందరూ వెయిట్ చేస్తున్నారు కాబట్టి it will go up this week.
Okay.
But it all depends budget announcement బట్టి bank Nifty further up వెళ్తుందా లేకపోతే కింద పడిపోవడం అవకాశం ఉందా తెలుస్తుంది అనమాట.
Okay.
Then చూసుకుంటే ఈ వీక్ ఇవాళ కొంచెం పాజిటివ్ ట్రెండ్ రివర్సల్ ఉన్న స్టాక్స్ చూసుకుంటే Ambuja cement ఒకటి, ఏషియన్ పెయింట్ ఒకటి, అండ్ బాటా ఒకటి, and even BSE Century Textiles, Divi's Lab ఒకటి, హీరో మోటోకార్ప్ నేను లాస్ట్ వీక్ కూడా చెప్పాను, two wheelers is wonderfully doing, and Ipca Lab, Metropolis ఒకటి, and Tata Consumer.
Okay. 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 Okay.
And probably negative కాకపోయినా బట్ నెగిటివ్ లో ఉండే అవకాశం ఉంది ఏంటంటే యాక్సిస్ బ్యాంక్ ఒకటి, and Bajaj Finserv last Friday చూసాం ఆల్రెడీ క్లోజ్ టు 2% పడిపోయింది. Still there is a chance ఇట్లాగే నెగిటివ్ లో ఉండే అవకాశం ఉంది. Then HDFC AMC and even Kotak Mahindra Bank ఒకటి, మదర్సన్ సుమి ఒకటి, పీవీఆర్, ఇవి నెగిటివ్ ఉండే అవకాశాలు ఉన్నాయన్నమాట.
ఓకే.
సో వీటితో పాటు మనం చూసుకుంటే last week was very good. ఏమంటారు మన మార్కెట్ ఎస్పెషల్లీ లార్జ్ క్యాప్ తీసుకుంటే క్లోజ్ టు 2% గ్రో అయ్యాయి. So and mid and small cap ఒక 0.4%, 0.5% పెరిగింది.
Okay.
So on the whole ఈ వీక్ అంటే కొంచెం టర్బులెంట్ ఉండొచ్చు, బట్ పాజిటివ్ సైడ్ అవకాశం ఎక్కువ ఉంది.
అనిల్ గారు,
అండ్ చెప్పండి.
శుక్రవారం ప్రాఫిట్ బుకింగ్ కనిపించిందండి. ఈ వీక్ అదేమైనా కంటిన్యూ అయ్యే అవకాశం ఉందంటారా?
ఎస్ అండి, ఎస్, శుక్రవారం చాలా ప్రాఫిట్ బుకింగ్ ఉంది. ఇవాళ కూడా అవకాశం ఉంది. అండ్ కుదిరితే చేసుకోవడం బెటర్, because ఏంటంటే going forward it all depends on budget news, budget week వస్తుంది కాబట్టి there is high volatility ఎక్కువ ఉండే అవకాశం ఉంది ఈ వారం.
Okay.
సో అలాంటప్పుడు ఇఫ్ మనం తీసుకున్న పొజిషన్స్ లో ఇఫ్ మన టార్గెట్స్ రీచ్ అయితే మాత్రం కొంచెం ప్రాఫిట్ బుక్ చేసుకుంటే మంచిది. It's always advantage ఇప్పుడు.
Okay.
ఓకే అండి. అలాగే ప్రైవేట్ బ్యాంక్ సెక్టర్ కూడా లాస్ట్ వీక్లో కొద్దిగా డల్ అయినాయి. ప్రైవేట్ బ్యాంక్ షేర్లు ఉన్నాయి. శుక్రవారం ఈవినింగ్ అయ్యేటప్పటికి చాలా వరకు 1.24% పడిపోయినాయి కదా. ఈ రోజు నుండి ఎలా ఉండే అవకాశం ఉందండి?
అవును, ఇవాళ కూడా కంటిన్యూ అయ్యే అవకాశం ఉంది. యాక్చువల్లీ బ్యాంక్స్ వెదర్ ఐసిఐసిఐ కానీ హెచ్డిఎఫ్సి కానీ ఈవెన్ యాక్సిస్ కూడా ఇవాళ కూడా నెగిటివ్ సెంటిమెంటే ఉంది వాటికి. సో జస్ట్ ఇవాళ వెయిట్ చేస్తే ప్రాబబ్లీ ఈ వీక్ మాత్రం మోర్ ఆర్ లెస్ అలాగే ఉంది. But public sector banks are positive, whether SBI కానీ మిగిలినవి ఏవైతే ఉన్నాయో అన్ని కూడా బెటర్ గా ఉన్నాయి. Private sector still there is a negative సెంటిమెంటే ఉంది. నెట్
అంటే రీజన్ ఏమై ఉండొచ్చు సార్ పబ్లిక్ సెక్టర్కి ప్రైవేట్ సెక్టర్కి అలాగా డిఫరెన్స్ రావడంలో ఏమైనా మేజర్ రీజన్ ఏమైనా ఉందంటారా?
రీజన్ అంటూ ఏం లేదు, but most of the actually public spending వచ్చేసి వీటి ద్వారా అవుతుంది కాబట్టి, and also balance sheets are stronger. SBI కానీ మీరు చూసుకుంటే మొన్న రిజల్ట్స్ లాస్ట్ టైం చూసుకున్నా కానీ అవుట్లుక్ చూసినా పాజిటివ్ ఉంది కాబట్టి that is the reason.
Okay
స్పెషల్గా ఏమన్నా చెప్పడానికి ఏమైనా ఉన్నాయండి?
ఈరోజు వన్ థింగ్ ఏంటంటే ఆల్రెడీ మనం చూసాము లాస్ట్ వీక్ నుంచి డాలర్ వచ్చేసి అగేన్స్ట్ డాలర్ అండ్ రూపీ చూసుకుంటే రూపీ స్ట్రెంగ్త్ అయింది, dollar కొంచెం పడిపోయింది.
okay
అండ్ ఈవెన్ యుఎస్ మార్కెట్స్ కూడా ఫ్రైడే ఈవినింగ్ నెగిటివ్ గా క్లోజ్ అయ్యాయి.
Okay,
so అదే ఇవాళ కూడా అవ్వచ్చు. బట్ ఆన్ the whole ఒకటి ఏంటంటే సూన్ యుఎస్ లో ఇన్ఫ్లేషన్ మోరల్లెస్ స్టాగ్నెంట్ అయింది. సో నెక్స్ట్ కట్ వచ్చేసి నెక్స్ట్ సెప్టెంబర్ లో పాసిబుల్ రేట్ కట్ అవుతే that reflects మొత్తం గ్లోబల్ గా అన్ని ఈక్విటీ మార్కెట్స్ లో కూడా.
okay
ఎందుకంటే రేట్ కట్ స్టార్ట్ అయింది అంటే Money flow will be coming out, అంటే యుఎస్ నుంచి బయటకు వస్తాయి. అప్పుడు ఆల్రెడీ మనకి ఎఫ్ఐఐస్ లాస్ట్ వీక్ చూసుకున్న స్ట్రాంగ్ సపోర్ట్ ఉంది ఎఫ్ఐఎస్ the. So అందుకే మనం మార్కెట్ పాజిటివ్ గా ఉంది. సో I'm sure ఇలాగే ఉంటే ఇంకా కొంచెం పాజిటివ్ గా ఉండే అవకాశం ఉంది.
thank you sir, thank you so much.
Thank you.
thank you Anil గారు.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.